Vijayawada liquor scam కేసులో ఒక కీలక పరిణామం చోటు చేసుకుంది. రిటైర్డ్ ఐఏఎస్ అధికారి రజత్ భార్గవ్ కు సిట్ నోటీసులు జారీ చేసింది. గత ప్రభుత్వ హయాంలో ఎక్సైజ్ శాఖ ప్రత్యేక కార్యదర్శిగా పనిచేశారాయన. కొద్ది నెలల క్రితం రిటైర్ అయ్యారు రజత్ భార్గవ. రేపు విచారణకు రావాలని సిట్ నోటీసులు జారీ చేసింది. విజయవాడ లిక్కర్ స్కామ్ కేసుకు సంబంధించి దీన్ని ఒక కీలక పరిణామంగా చెప్పుకోవచ్చు. రిటైర్డ్ ఐఏఎస్ అధికారి రజత్ భార్గవ్ కు కూడా సిట్ నోటీసులు జారీ చేసింది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్ మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్,
AP liquor scam కేసుకు సంబంధించి ఒక కీలక పరిణామం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి 11 మందిని అటు సిట్ అధికారులు అరెస్ట్ చేశారు. మొత్తం 40 మంది నిందితులుగా కూడా చేర్చిన నేపథ్యంలో ఇప్పటికే రిటైర్డ్ ఐఏఎస్ అధికారిగా ఉన్న ధనంజయ రెడ్డిని కేసులో నిందితుడిగా చేర్చి అరెస్టు కూడా చేశారు. ఇప్పుడు తాజాగా మరొక రిటైర్డ్ ఐఏఎస్ అధికారికి కూడా ఈ కేసుకు సంబంధించి అయితే సిట్ అధికారులు నోటీసులు జారీ చేశారు. గత ప్రభుత్వ హయాంలో ఎక్సైజ్ శాఖకు సంబంధించి ప్రత్యేక కార్యదర్శిగా పనిచేసిన రజత్ భార్గవ కొద్ది నెలల క్రితమే రిటైర్ అయ్యారు. ఆయనకి ఈ కేసుకు సంబంధించి విచారణకి రేపు హాజరు కావాలని చెప్పి సిట్ నోటీసులు అయితే జారీ చేసింది. లిక్కర్ స్కామ్ జరిగిన సమయంలో ఆయన ఎక్సైజ్ శాఖకు సంబంధించి ప్రత్యేక కార్యదర్శిగా పనిచేసిన నేపథ్యంలో ఆ లిక్కర్కి సంబంధించి ధరల నియంత్రణతో పాటు పాలసీ రూపకల్పన, అదేవిధంగా కేసులో A1గా ఉన్నటువంటి రాజ్ కేసిరెడ్డి పూర్తి స్థాయిలో ఈ అబ్కారీ శాఖ మొత్తంలో కూడా చక్రం తిప్పటం, అన్ని నిర్ణయాలు కూడా ఆయనే తీసుకున్నా ఎక్కడ ఈ రజత్ భార్గవ అభ్యంతరం ఎందుకు చెప్పలేదనే అంశానికి సంబంధించి పూర్తి స్థాయిలో విచారణ చేయాలనే ఒక నిర్ణయానికి కూడా సిట్ అధికారులు వచ్చారు. మొత్తం స్కామ్కు సంబంధించి అటు ఆర్డర్లు కానీ డిస్టలరీస్ లేకుండా కూడా కొంతమందికి మద్యం సరఫరాకు సంబంధించి ఆర్డర్లు కూడా ఇవ్వటం కూడా జరిగింది. దీంతో పాటు పూర్తి స్థాయిలో ఈ స్కామ్కు సంబంధించి నిందితుల పాత్ర అనేది ఈ యంత్రాంగంలో కూడా పూర్తి స్థాయిలో నిర్ణయాలు తీసుకునే దశ వరకు కూడా వెళ్ళినా కూడా ఎక్కడా కూడా ఆ శాఖ మొత్తానికి ప్రత్యేక కార్యదర్శిగా ఉన్న రజత్ భార్గవ ఎందుకు అభ్యంతరం చెప్పలేదనే అంశాల మీద పూర్తి స్థాయిలో ఆయన పాత్ర కూడా ఇందులో ఉందనే దాని మీద అయితే విచారణకు రావాలని చెప్పి సిట్ అధికారులు నోటీసులు జారీ చేశారు. రేపు 11 గంటలకి విజయవాడలో ఉన్న సిట్ కార్యాలయానికి రజత్ భార్గవ్ని విచారణకు హాజరు కావాలని నోటీసులు ఇచ్చిన నేపథ్యంలో ఇది ఒక కీలక పరిణామంగా అయితే చెప్పుకోవచ్చు. నళిని,
అయితే ఒక్కొక్క కొత్త పేరు బయటకు వస్తుంది, కొత్తగా పరిణామాలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో ఇంకా ఎవరైనా అధికారుల పేర్లు బయటకు వచ్చే అవకాశం ఉందా ఈ కేసుకు సంబంధించి?
అంటే ఖచ్చితంగా కూడా గత ప్రభుత్వ హయాంలో లిక్కర్కి సంబంధించిన జరిగిన స్కామ్కు సంబంధించి ఏదైతే సిట్ అధికారులు విచారణ చేస్తున్నారో అందులో పొలిటికల్గా ఉన్న వాళ్ళ పాత్ర ఏదైతే రాజ్ కేసిరెడ్డి కానీ, అదేవిధంగా ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వీళ్ళందరినీ ఒకవైపున అరెస్టులు చేస్తా ఉన్నారు. వాళ్ళ సన్నిహితుల్ని, అనుచరులను కూడా ఈ కేసులో అటు డబ్బుల రవాణాకి సంబంధించి కానీ, ముడుపుల అందజేత అంశానికి సంబంధించి కానీ అరెస్ట్ చేస్తున్నారు. అయితే ఈ లిక్కర్ స్కామ్ జరగటానికి ఖచ్చితంగా అటు డిపో మేనేజర్లు కానీ, లిక్కర్ స్కామ్లో ఉన్నటువంటి కీలక అధికారులు అంటే ఐఏఎస్ స్థాయి అధికారులతో పాటుగా కింద ఉన్నటువంటి దిగువ స్థాయి అధికారుల సహకారం లేకుండా ఖచ్చితంగా ఇంత పెద్ద స్కామ్ జరిగే అవకాశం లేదనే అంచనాకైతే సిట్ అధికారులు కూడా వచ్చారు. ఒకవైపున ఇంత పెద్ద ఎత్తున నిబంధనలకు విరుద్ధంగా కూడా నిర్ణయాలు తీసుకొని డబ్బులు వసూలు కానీ, బ్రాండ్లను అనుమతించడం కానీ, కొన్నిటికి ధరలను నియంత్రణ లేకుండా ఇష్టారాజ్యంగా పెంచడం అనే అంశానికి సంబంధించి అన్నింటిలో కూడా అధికారులు ఎక్కడా కూడా అడ్డుకున్న పరిస్థితులు లేవు. కాబట్టి కొన్ని విభాగాలకు సంబంధించిన అధికారుల పాత్ర ఇందులో ఖచ్చితంగా ఉండే అవకాశాలు ఉన్నట్టుగా అయితే సిట్ అధికారులు కూడా ఒక నిర్ణయానికి విచారణలో వచ్చారు. అందులో భాగంగానే ఒక్కొక్క అధికారిని కూడా కీలక అధికారుల విచారణ అనంతరం వాళ్ళని అక్యూజ్డ్లుగా చేసిన తర్వాత విభాగాల వారీగా ఎవరైతే ఇదంతా ఈ తంతంతా జరుగుతున్నా కూడా అడ్డుకోకుండా ప్రేక్షక పాత్ర వహించి పూర్తి స్థాయిలో ప్రభుత్వ ఖజానాకు కానీ అటు దోపిడీకి కానీ వాళ్ళు సహకరించారు. కాబట్టి వాళ్ళ పేర్లు కూడా ఈ కేసు విచారణ ముందుకు వెళ్తున్న నేపథ్యంలో కొంతమంది అధికారుల పేర్లు ఖచ్చితంగా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. నళిని,
అయితే ఇప్పటికే రజత్ భార్గవ్ కు నోటీసులు జారీ చేశారు కాబట్టి రేపు ఏ సమయానికి ఆయన విచారణ ఉండే అవకాశం ఉంది శ్రీకాంత్? అసలు
రేపు ఉదయం 11 గంటలకి విచారణకు రావాలని చెప్పి రజత్ భార్గవ్కి నిన్న నోటీసులను సిట్ అధికారులు కూడా జారీ చేశారు. విజయవాడ సిపి రాజశేఖర్ బాబు ఆధ్వర్యంలోనే ప్రస్తుతం సిట్ కార్యకలాపాలన్నీ ఆయన కార్యాలయంలోనే జరుగుతున్న నేపథ్యంలో విజయవాడ కార్యాలయానికి రావాలని కూడా నోటీసులు కూడా జారీ చేశారు. గతంలో కూడా రిటైర్డ్ ఐఏఎస్ అధికారి ధనుంజయ రెడ్డి విషయంలో కూడా విచారణకు హాజరు కావాలని కూడా మొదట సిట్ అధికారులు నోటీసులు జారీ చేశారు. అయితే ఆయన ఆ నోటీసులను సవాల్ చేస్తూ అటు హైకోర్టులో, సుప్రీంకోర్టులో కూడా పిటిషన్లు దాఖలు చేసినప్పటికీ కూడా ఆయనకి ఎక్కడా ఊరట దక్కలేదు. విచారణకు హాజరవ్వాలని కూడా ఆదేశాలు న్యాయస్థానాల నుండి వచ్చిన నేపథ్యంలోనే ఆయన విచారణకి రావటం, ఆ తర్వాత అరెస్టు జరగడం అనేది వరుసగా జరిగిన నేపథ్యంలో ఇప్పుడు రజత్ భార్గవ రేపు విచారణకు వస్తారా లేకపోతే ఆ ఏదైతే సిట్ నోటీసుల్ని న్యాయస్థానాల్లో సవాలు చేస్తారనే అంశం కూడా ఇప్పుడు ఈ నోటీసుల జారీ సందర్భంగా ఒక కీలక అంశంగా అయితే చెప్పుకోవచ్చు.
Right Srikanth, thank you for the update.